శాంతి సంతోషము సమాధానములు సాధాయేసులో దొరుకున్. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడున్. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడున్. కొంతకాలం ఈ లోకము అంతాలో కనబడి మాయామగున్. కొంతకాలం ఈ లోకము అంతాలో కనబడి మాయామగున్. చింతలన్నీ వీడి ప్రభు చెంత చేరిన సంతసముగా ఇచ్చు నిజ సుఖముల్. చింతలన్నీ వీడి ప్రభు చెంత చేరిన సంతసముగా ఇచ్చు నిజ సుఖముల్. శాంతి సంతోషము సమాధానములు సాధాయేసులో దొరుకున్. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడున్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘననామములో బేతేల్ సువార్త శ్రోతలందరికీ నా హృదయపూర్వకమైన శుభములను వందనములను ఈ డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు ఉదయకాల సమయమున మీకు తెలియజేస్తూ ఉన్నానండి. రాత్రంతయును గడిచిన దినాలంతటిలోనూ సంవత్సరం అంతటిలోనూ ఆయన మనలను కాపాడుతూ తన కృపను మన మీద, మన దయను మన మీద ఉంచి నడిపించిన ఆయనకే స్తోత్రము ఘనత కలుగును గాక. మనం అనుదినము దేవుని వాక్యం ధ్యానించుట ఎంతో దీవెనకరం. ఆ ప్రభునందు ప్రియులారా, మరి ఈరోజు మనం ఇలా లైవ్ ద్వారా ఆడియో ద్వారా దేవుని వాక్యం వినడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఆయనకే స్తోత్రము ఘనత కలుగును గాక. మరి ఆదికాండ గ్రంథంలో నుండి మనం కొన్ని విషయాలు ధ్యానం చేసుకుంటూ వస్తున్నాము.
ఈరోజు ఆదికాండం నాలుగు పదహారు వచనాన్ని చదువుకుందాం. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపరముండెను. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈరోజు మీరు మాకిచ్చి ఉన్నందులకు స్తోత్రములు. మీ నడిపింపు మాకు దయచేయండి. మేము ఎలా ఉండాలో అలా బ్రతుకుటకు సహాయం చేయండి. వాక్యం చదువుకున్నాము. చదవబడిన లేఖనాలు నేను అనేకులు వింటుండగా వినుచున్న మమ్మల్ని అందరినీ పేరు పేరు చొప్పున దీవించండి. యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనము కయీను గురించి ఆలోచనలు చేస్తూ వస్తున్నాము. కయీను తమ్ముణ్ణి చంపడం, చంపిన నేరం దాయటం జరుగుతూ వచ్చింది. అప్పుడు దేవుడు కయీనికి తగిన శిక్ష వేస్తూ వచ్చాడు. పాపమునకు శిక్ష తప్పదు. పదహారు వచనములో అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపరమున్నాడు. ఫస్ట్ ముందు ఈ సంగతులను ధ్యానం చేద్దాం. యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళిన కయీను, యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళిన కయీను పాపిని ప్రేమిస్తాడు, పాపాన్ని ద్వేషిస్తాడు. పాపి అయిన మనుష్యుడు పరిశుద్ధుడుగా మారాలన్నదే దేవుని యొక్క సంకల్పం. పాపం చేసిన వెంటనే శిక్ష వేసే దేవుడు కరుణతోనూ జాలితోనూ మరల శిక్ష విముక్తి కలిగించి తన దగ్గరికి చేర్చుకునేవాడు మన దేవుడు. ఈరోజు మీరు దేవుని సన్నిధిని కాపాడుకోండి, దేవుని ప్రసన్నతను కాపాడుకోండి, దేవుని యొక్క సర్వోన్నతుని యొక్క స్థలంలో మీరు నివాసం ఉండేటట్లుగా మీ ప్రవర్తన జాగ్రత్త కలిగి ఉంచుకోండి. సొంతంగా తన నిర్ణయాలు, సొంత ఊహతో, సొంత తలంపులతో కయీను బ్రతికాడు. కయీను పరిశుద్ధాత్ముని యొక్క ప్రేరేపణ కాక కేవలము లోక సంబంధమైన ఆత్మ ప్రేరేపణతో కయీను బ్రతికాడు. ఆరాధనలో కేవలం అతడు కొంతకాలం తర్వాత తీసుకొచ్చాడు. తమ్ముడు తీసుకురావటం మొదలుపెట్టిన తర్వాత అర్పణ తీసుకొచ్చిన వాడు దేవునికి ఇవ్వాలన్న మనసు లేనివాడు. ఇది అపవాది యొక్క మనసు, అపవాది యొక్క మనసు. ముందు దినాల్లో ఈ విషయంపై మీకు తేటగా చెప్పాను. ఆ భార్యాభర్తలలో మంచిగా పవిత్రమైన బంధం ఉంది కానీ అపవిత్రత జరగలేదని చెప్పాను. కయీను ఆదామవ్వలకి పుట్టాడు అని చెప్పాను. అయితే తన మనసును ప్రేరేపించి అపవాది వశములో ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అపవాది వశములో ఉన్నటువంటి కయీను దేవునికి విరోధమైన పని చేశాడు. తమ్ముడు చంపటం, సైలెంట్గా ఉండటం, దేవుడు కలగజేసుకునేదాకా రెస్పాన్సిబుల్గా అతడు ఉండకపోవటం, ఆ తర్వాత అతడు కేర్లెస్గా మాట చెప్పటం, నీ తమ్మునికి నేను కావలి వాడినా అంటాను అనడం, ఈ యొక్క ప్రవర్తనంతా కూడా దేవునికి విరోధమైంది. కాబట్టినే పదం పద్నాలుగు వచనం చూడండి. నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినై ఉందును. కావున నన్ను కనుగొనువాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. పదమూడు వచనములో ఆ పన్నెండో వచనంలో దేవుడు శిక్ష వేస్తే పదమూడు పద్నాలుగు వచనాల్లో కయీను ప్రార్థించాడు. ఏమని? నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి తిని, ఈ ప్రదేశము నుండి నేను వెళ్ళగొట్టబడి తిని అని. కయీను యొక్క కయీను యొక్క దోషము ఇచ్చినటువంటి ఫలితం ఇది. అందుకనే రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు వచనములో పాపము వలన వచ్చు జీతము మరణము. అక్కడతో దేవుడు రాసి ఆపేయలేదు తెలుసా అండి. దేవుడు అక్కడతోటనే ఉండిపోలేదు. అయితే యేసుక్రీస్తునందు దేవుని కృపావరము నిత్య జీవము అని రాసినారు. ఈరోజు కయీనును ఆ రోజునే వెలగొట్టిన వెంటనే పాపము వలన వచ్చే జీతం మరణం. పదమూడు వచనములో నా దోష శిక్ష నేను భరింపలేనంతది అని చెప్పినాడు. ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి అన్నాడు.
మనం జాగ్రత్తగా గమనిద్దాం. ఆ ఈ ప్రదేశం అనే మాట పదహారు వచనంలో ఏమని రాసినారంటే యెహోవా సన్నిధి అన్నారు. యెహోవా సన్నిధి అన్నారు. ఆదాము పాపం చేశాడు, భార్య పాపం చేశారు, అపరాధంలో పడ్డారు. వారిని కూడా ఏం చేసినారు? ఇరవై మూడు మూడో అధ్యాయంలో ఆ దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని స్వేచ్ఛపరచుటకు ఏదేను తోటలో నుండి అతన్ని పంపివేశాను. ఏదేని తోటలో నుండి అతన్ని పంపివేశాను. చూడండి, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఏ నేల నుండి తీయబడినో, ఏదేననగా ఒక ప్రత్యేకమైన ప్రదేశంగా ఆత్మీయంగా మనకు అర్థమవుతుంది. ఆత్మీయమైన ఆ ప్రదేశంలో నుండి భూమిలో తీసిన ఆదాముని భూమి దగ్గరికే మరలా పంపేసినట్టుగా ఉంది. కయీను కూడా జరిగిన సందర్భం ఏంటంటే, కయీను ఏబేలు కూడా దేవుని ఆధ్వర్యంలో ఉన్నారు. ఇప్పుడు దేవుడు వారిని ఆ కయీన్ని కయీను ఏం చేస్తున్నాడు? పంపివేసినాడు. ఈ ప్రదేశము నుండి పంపివేసినాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిద్దాం. మనము నిర్గమకాండంలోనికి మనం వెళ్ళి చూస్తే నిర్గమకాండములో మరలా ఒక ప్రాముఖ్యమైన మాట మనకి కనబడుతుంది. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఆ మూడవ అధ్యాయము చక్కని మాట మనకు దేవుడు ఇక్కడ ఒక సందర్భాన్ని గుర్తు చేస్తూ మన కొరకై రాసి ఉంచాడు. ఇక్కడ మోషే మోషే ఐగుప్తులో సకల విద్యలను అభ్యాసించిన వాడు. మోషే తనకు తానుగా సేవకుడైపోవాలి, నాయకుడైపోవాలి అనుకున్నాడు. అది ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది పాస్టర్లు తనకు తానుగానే అయిపోతున్నారు, లేకపోతే పది మంది కలిసి ఈ వ్యక్తిని చేసేస్తున్నారు. మా కులపోడండి పా పాస్టర్, లేకపోతే మా ఇంటోడండి, లేక మా ఇంటి పేరోడండి, ఇట్లా అది కాదు. అలాగే మోషే అవ్వాలనుకున్నాడు. మోషేను దేవుడు ఆ తగిన శిక్ష పెట్టాడు. మోషే వెంటనే తిరిగి ఆలోచించుకొని మిద్యాన అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఆ మూడో అధ్యాయము చూడండి, దేవుడు మరల పరిశుద్ధ ప్రవేశంలోనికి ఆహ్వానించాడు. ఎవరిని? మోషేను. నలభై ఏండ్లు తన సొంత నిర్ణయం తీసుకున్న కారణాన్ని బట్టి మోషేను వదిలిపెట్టేశాడు. మోషేలో ఉన్నవన్నీ తగ్గించాడు. ఇప్పుడు మారు మనసు వచ్చింది. ఇప్పుడు మూడో అధ్యాయం నిర్గమకాండంలో అందుకాయన ఐదో వచనం, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము. ఈ మాటకు అర్థం మార్పు పొందుము. పిలిచినవాడు మార్పిచ్చాడు కాబట్టి నీవు నిలుచున్న స్థలము పరిశుద్ధ ప్రదేశం అన్నాడు. కయీన్ని ప్రదేశము నుండి, సన్నిధి నుండి బయటికి తోలేసినట్టుగా చూస్తున్నాం. అతడు వెళ్ళిపోయాడు, ప్రార్థన చేసుకుని వెళ్ళిపోయాడు. కయీను ప్రార్థన చేసుకునే వెళ్ళాడు. ఇప్పుడు మోషే నలభై దినాలు ప్రార్థన పూర్వకంగానే ఉన్నాడు. దేవుడు పిలిచాడు రా అని. చూసారండి? అందుకనే లూకాసువార్త పంతొమ్మిది పదిలో నశించుచున్న దానిని వెతకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెనని చూస్తున్నాం. మనం నశించిపోవటానికి ఇష్టం లేదు. మనం ఆయన సన్నిధిలో ఉండాలన్నదే ఆయన ఉద్దేశం. మంచి ప్రదేశం, పరిశుద్ధ ప్రదేశానికి మోషేని తీసుకుని వచ్చాడు. అయితే కయీను తిరిగి రాలేదనుకోవచ్చు. ఎందుకనగా కయీను మారు మనసు పొందుంటుంటే పరిశుద్ధాత్ముడు మొదటి యోహానులో అతని గురించి మనకి చెప్పి క్రైస్తవులమైన మనం అలాంటి వాడుగా ఉండకూడదని ఎందుకు చేస్తాడు? కయీను రాలేదు, కయీను రాలేదు అనేది జ్ఞా జ్ఞాపం చేసుకోండి. కయీనుకి ప్రార్థన ఉందంటే ప్రార్థన ఉంది, మారు మనసు ఉందా అంటే మారు మనసు లేదు, పశ్చాత్తాపమైన హృదయం ఉన్నదా అంటే లేదు. ఈ రోజున ఇలాంటి వారు ఉన్నారు. ప్రార్థన చేస్తారు, బాప్తిసం తీసుకోరు, ప్రార్థన చేస్తారు, మారు మనసు పొందరు, ప్రార్థన చేస్తారు, మళ్ళా రెండు పడవల మీద అడిగేస్తారు. లేరండి కయీను లాంటి వారు ఈ రోజున లేరా? క్రైస్తవ సంఘాల్లో అప్పుడప్పుడు కనపడేవాళ్ళు, లేకపోతే రెగ్యులర్గా కనపడిన ఇలాంటి స్థితిలోనే ఉన్నారు. ఇది బైబిల్లో ఉన్న ప్రతి అంశము మన ఆత్మీయ అంశము తేటగా తెలియపరచబడుతుంది. ఈ రా ఈరోజు నువ్వు గనక అలా ఉండి వింటున్నావేమో, మారు మనసు పొందాలా. ఇక పదహారు ఆదికాండము నాలుగో అధ్యాయంలోనికి వెళ్దాం రండి. ఈ ఏదేను తూర్పు దిక్కున నోదు దేశములో కాపురం ఉన్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిద్దాం. నోదు దేశము అప్పటికి ఎలా వచ్చింది? ముగ్గురు నలుగురే ఉన్నారు కదా, అందులో ఒక ఆయన ఏబేలు చనిపోయాడు కదా. అకస్మాత్తుగా ఇప్పుడు దేశం ఎలా వచ్చింది అని అనుకొని మనం పొరపాటు పడవద్దు. ఎట్లా అంటే బైబిల్లో ప్రతి వచనానికి గ్యాప్ ఉంటుంది, ప్రతి లైన్కి గ్యాప్ ఉంటుంది, ప్రతి అంశమునకు గ్యాప్ ఉంటుంది, ప్రతి దానికి అర్థం ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. కయీను, ఎబేలు, ఆదాము, అవ్వలు మాత్రమే ఉంటున్న సమయంలో అకస్మాత్తుగా బైబిల్ గ్రంథంలో నోదు దేశము అనే మాట ఎందుకు చెప్పినారు అనే మాట మీరు గుర్తుపెట్టుకుంటే మీరు చక్కని ఉదాహరణ మీకు నేను తెలియజేస్తాను, మనసులో పెట్టుకోండి, ధ్యానించండి. ఆదికాండము నాలుగో అధ్యాయంలోనికి రండి. నాలుగో అధ్యాయంలోనికి వచ్చినప్పుడు మీరు ఇక్కడ విషయాలు గమనిస్తారు. ఎలా అంటే మూ రెండో వచనం చూడండి. తరువాత ఆమె అతని తమ్ముడైన ఏబేలును కనెను. కయీనును కనిన తరువాత ఆ అవ్వమ్మ ఎవరిని కన్నది? ఏబేలును. ఇక్కడ వెంటనేనా అనుకోవటానికి ఆస్కారం ఉంది, అలా కాదని అనుకునటానికి ఆస్కారం ఉంది. ఒక ప్రాముఖ్యమైన వ్యక్తులను గురించే వరుస క్రమంలో రాస్తారు. నిజంగా మధ్యన పిల్లలు పుట్టే ఉండుంటారు. ఇక్కడ ప్రాముఖ్యమైన అంశం ఉంది కాబట్టి ఎలా రాస్తారు. రెండవది ఈ ఇందులో చూడండి, రెండవ వచనంలోనే మరొక పాయింట్ చూడండి. ఎబేలు గొర్రెలు కాపరి. ఎబేలు ఎవరండి? గొర్రెలు కాపరి. కయీను ఎవరండి? భూమిని స్వేచ్ఛపరిచేవాడు. ఇక్కడే ఉంది. ఎబేలు గొర్రెలు కాసే అంత పెద్దోడయ్యాడు. ఆ కయీను ఆ చేనును స్వేచ్ఛము పరిచేంత, అంటే ఈ రోజుల్లో ఉన్న టెక్నాలజీ మా నాన్న చేశాడు కాబట్టి నేను చేసేస్తున్నాను అన్నాడు. అసలు నాన్న చేయకముందు వ్యవసాయం ఏంటో తెలియనప్పుడు వ్యవసాయాన్ని చేశాడు అంటే ఎంత తెలివి ఉంది, ఎంత వయసు ఉంటుంది, ఎంత కాలం అయి ఉంటుంది. ఈలోపు అవ్వమ్మ గారు గర్భములో నుండి పిల్లలు పుట్టుకుంటూనే వస్తున్నారయ్యా. ప్రశ్నించేవారు ఇక్కడ గ్యాప్ ఉంది. బైబిల్ బాగా చదువుకొని, బైబిల్ బాగా తెలుసుకొని అన్వేషణ చేయండి. కాబట్టి ఆ దినాల్లో అవ్వమ్మ ఆదామవ్వల గర్భములలోంచి వచ్చినటువంటి పిల్లలు మరలా వారి పిల్లలు వారి పిల్లలు అలా సంతానము పెరిగిపోతూనే ఉంది. ఎందుకనగా దేవుని యొక్క ఆశీర్వాదము మీరు ఫలించి భూమిని నిండించి ఆ ఫలించి భూమిని నిండించండి అనే ఆశీర్వాదం. సహోదరుడా వింటున్నావా? నోదు దేశం వెంటనే ఎలా వచ్చింది? ఆ జనాలలో కొందరు కొంత ప్రాంతానికి వెళ్ళి నోదు అనే వ్యక్తిని బట్టి అక్కడ కాపరముండుటను బట్టి అది నోదు దేశము అనే పేరు వచ్చింది. కాబట్టి కయీను హేబెలు కూడా పెద్దవారై వారు మెచ్యూరిటీ మైండ్ కలిగిన వారై బిగినెస్ చేస్తున్న సమయంలో వారు అర్పణ తీసుకొచ్చారు, ఆరాధన తీసుకొచ్చారు. వారు చిన్నప్పుడే కాదు, వారు చిన్నప్పుడే కాదు, వారు చిన్నప్పుడే కాదు. కాబట్టి ఇలా అర్పణ అయిన తరువాత కాలంలో ఆ అర్పణలో మిస్టేక్ జరిగింది కాబట్టి దేవుడు వీరికి పనిష్మెంట్ ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ పదహారు వచనములో మనకి జనులు ఉన్నారని, వారు ఒక గుంపుగా ఉన్న వారిని ఆ రోజులు అదే దేశం అన్నారని మనం జాగ్రత్తగా గమనించవచ్చండి. కాబట్టి నోదు దేశములో కాపరముండెను.
సందేహం ఎంత మాత్రం లేదు. బైబిల్ ఖచ్చితంగా ఆత్మీయులకు మాత్రమే అర్థమవుతుంది. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు ఆత్మ సంబంధమైన విషయాలు ఎక్కిరిస్తాడండి. ఇక శరీర సంబంధమైన బలహీనులైనటువంటి వారు దీనిని అందుకోలేరు. వారే గడిబిడి గడిబిడిగా మాట్లాడతారు, గడిబిడి గడిబిడిగా వాక్యాలు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. జాగ్రత్తగా మీరు ఆలోచించండి. దీనికి జవాబు నాలుగు రెండులోనే ఉంది. ఇంకా చెప్పాల్సి వస్తే బోల్డ్ అని ఉన్నాయి, కానీ ఇప్పుడు మనము దీన్ని బేస్ పాయింట్గా మీకు నేను చెప్పాను. అందులో ఉన్న విషయాలు ఎవరైనా కానీ మీరు మరలా ధ్యానించి తీసుకుంటే మీకు చక్కని వివరణ వచ్చేస్తుంది, చక్కని వివరణ వచ్చేస్తుంది. ఇక మరలా పదహారు వచనానికి వస్తున్నాను. అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి, యోనా కూడా యెహోవా సన్నిధి నుండి పారిపోయి అన్నాడు. నినివే వెళ్ళమంటే తర్షీషు వెళ్ళాడు. అక్కడ కూడా ఈ మాటే రాశాడు. యాభై ఒకటో కీర్తనలో దావీదు ఏమని ప్రార్థన చేశాడు తెలుసా అండి? దావీదు ఆ నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము అన్నాడు. ఇది సొంత నిర్ణయాల్లో ఉన్న వారికి శిక్ష. దేవుడు తనను ఎడబాషనని అనుకొనలేదు. వ్యభిచారుడైన సంసోను, నాజీరు చేయబడి వ్రతంలో ఉన్నవాడు, మంగళకత్తి పడనవాడు, వ్యభిచారుడిగా బ్రతికినప్పుడు దేవుడు సాంసోన్ని వదిలిపెట్టేశాడు. ఈ రోజున చాలామంది సేవకుల్ని దేవుడు వాడుకోవటం లేదు, కానీ వాడబడుతున్నారు, కానీ వాక్యాలు చెప్తున్నారు. అమ్మో పాస్టర్గానే ఉండిపోతున్నారు. ఒకరోజు తెలుస్తుంది ఈయన ఏ పాస్టర్ ఏంటో అని. కానీ సంసోను నీతిమంతుడు, పడిపోయాడు, పడిపోయినప్పుడు పడిపోయాడు, తిరిగి లేచాడు. అందుకనే సాంసోన్ గురించి హెబ్రీ హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాసులు వీరులు జాబితాలో నడిపించాడండి దేవుడు. సంసోను తిరిగి మారు మనసు పొందాడు. కయీను తిరిగి మారు మనసు పొందలేదు. అలాగే యోనా తిరిగి మారు మనసు పొందాడు, కొంచెం సనుగ్గున్నాడు. దేవుడు తగిన పాఠం యోనాకి ఇచ్చాడు. అందుకనే యోనాను గురించి యేసు ప్రభు చెప్పారు, యోనాను గురించి చెప్పాడు. యోనా దినములు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి, యోహాను నోహో దినాలు ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. యోనా మూడు రాత్రులు ఆ మూడు పగలు ఆ తిమంగళం గర్భంలో ఎలా ఉన్నాడు, నేను అలాగే పునరుద్ధానం అవుతానని చెప్పాడు. అది ఈరోజు లేఖనం బాగా ధ్యానించి అందులో ఉన్న మర్మములు మనసు నిండా పెట్టుకోండి. ఇక నీవు గనక నేను గనక తప్పిదం చేయకూడదు, జాగ్రత్త. మనల్ని అంటారు ఆయనకి ఆత్మ లేదండి, వానికి ఇంకోటి లేదండి, లేకపోతే నాలుకలు బైబిల్ ఎరగని నాలుకలు, బైబిల్ తెలియని సత్యం అనేకులు పల్లెటూరుల్లో మాట్లాడి చెప్తూ ఉంటుంటారు. ఇక రండి, పదహారు వచనం చివరిన, ఏదేను తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముడు. నోదు దేశం ఎక్కడుందంటే ఏదేను వనమునకు తూర్పు భాగములో ఉంది, తూర్పు భాగములో ఉన్నది. ఇప్పుడు మన దేశం కూడా యెరూషలేమునికి తూర్పు భాగములో ఉందని, లేకపోతే మన దేశానికి అది ఆ తూర్పు భాగంలో ఉందని మన పెద్దలు చెప్తూ ఉంటుంటారు. ఇప్పుడు మనము జాగ్రత్తగా గమనించాలి. తూర్పు పరమడ దిక్కులను ఆయన కలగ చేసినాడు, ఉత్తర దక్షిణములు ఆయన కలగజేసినాడు. ఆ దినాల్లోనే తూర్పు పరమడలు అనే మాటలు వారు విష్ణు వెస్ట్ అనే మాటలు పలుకుతూ ఉన్నారన్నది మనకి అర్థమవుతుంది. ఇదంతా కూడా రాయించింది ఎవరు అంటే దేవుడే. ఈ భాగాలన్నీ కూడా ఎక్కడ రాయించాడు, ఎవరి చేత రాయించినాడంటే నమ్మదగిన దేవుడు మోషే ద్వారా రాయించాడు. కాబట్టి ఈరోజు పదహారో వచనంలో చాలా సంగతులు ఉంటుండగా దాన్ని మనం ధ్యానం చేసినాం. పదిహేడు వచనం చూడండి, కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి ఆ ఆనో నోహానుకును కనెను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము కాపరముండెను అనే మాట చదువుతున్నాం. ఒక వ్యక్తి నివాసం ఉన్న స్థలము కాపరం అంటారు. ఇక్కడ భార్యాభర్తలు ఉండేది మనము సంసారం అంటాం. ఒకవేళ ఏ కారణం చేత భార్య ఇడిపోయింది అనుకుందాం, లేక భర్త ఇడిపోయాడు అనుకుందాం, అదే నివాసంలో భార్య మిగిలి ఉందనుకుందాం పిల్లలతోటి, అదే నివాసంలో భర్తే ఉన్నాడు పిల్లలతోటి అనుకున్నాం, అప్పుడు కూడా అక్కడ కాపురం ఉన్నాడని అర్థం, కాపురం ఉన్నాడని అర్థం. మనము ఆ రోమ మార్క్సు వార్తలో ఆ ఐదో అధ్యాయంలో గెరాసేనుల దేశంలో దెయ్యాలు పెట్టిన వాడు సమాధులలో కాపురం ఉండినని రాసినారు. అంటే దాని వైడు, దాని యొక్క విధానం అది. మన మాటల్లో వేరుగా ఉంటాయి, బైబిల్లో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కాపురం ఉన్నాడు, కాపురం ఉన్నాడు అని ఇక్కడ రాసినాడు. రాసిన తర్వాత పదిహేడులో భార్య గురించి ప్రస్తావన వచ్చింది. చూసారు, ఇవన్నీ కూడా అవగాహన పొందడానికి మాత్రమే నీకు జాగ్రత్తగా రాసినారు. అసలు కథ అంతా వెనకాల చెప్పాను, ఆ బైబిల్లో ఉన్న స్టోరీ అంతా చెప్పాను, ఇలా అర్థం చేసుకోవటానికి. కాబట్టి ఆత్మీయులకే అర్థమవుతుంది. వెంటనే నోదు దేశం ఎక్కడొచ్చింది, దానికి ఆత్మీయులకే అర్థమవుతుంది. వెంటనే భార్య ఎక్కడవుతుంది, గర్భవతి కూడా ఎక్కడైపోయింది అనే మాట ఆ వెంటనే ఆత్మీయంగా వస్తాడు. ఇప్పుడు తనకు భార్య ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వస్తుంది? ఆ రోజుల్లో ఉత్పత్తి అయిన జనాంగం ఆదామవ్వలలో నుండే, ఒకని నుండే సమస్త మనుషులు వచ్చారు. ఒకని నుండే సమస్త మనుషులు వచ్చారు. ఆ వచ్చినటువంటి మనుషులలో స్త్రీలు ఉంటుండగా ఆ స్త్రీని ఆ స్త్రీలలో ఒక స్త్రీని ఇతను వివాహం ఆడాడు, ఒంటరిగా లేకుండా. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. ఇలాగా వారిలో వారు చేసుకోవచ్చు అంటే దేవుడు ఆ కాలంలో ప్రథమగా వీళ్ళనే నిర్మించాడు కాబట్టి అప్పుడు చేసుకొనవచ్చు, తప్పేమీ కాదు. మరి ఎప్పుడు మళ్ళా పనిష్మెంట్ పెట్టాడు? ఎప్పుడు వివాహాల చట్టం చేశాడంటే మరలా సీనాయి పర్వతం మందు మరి నిర్గమకాండము, లేవియ కాండము, సంఖ్యాకాండాల్లో మరలా ఒక సిస్టమ్ పెట్టాడు. సిస్టాన్ని ప్రకారంగా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఫాలో అవుతూ ఉన్నాం. ఇప్పుడున్న కట్టడి ఆ ఏబేలు, కయీను, ఈ కయీను భార్య ఈ కాలానికి లేదు. జాగ్రత్తగా గమనించండి. ఆ కాలమందు మనుషులు ఉత్పత్తి అవ్వాలి కాబట్టి దేవుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుని వారికి నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి భార్య ఎక్కడి నుంచో రాలేదు, ఇక్కడ ఆదాము అవ్వల సంతానములో నుండి ఒకవేళ కుమార్తె అయి ఉండొచ్చు, లేక మనవరాలు అయి ఉండొచ్చు. వీ వీరిలో నుండి ఈ కయ్యనికి భార్యగా ఒక స్త్రీని ఏర్పాటు చేయబడింది ఏర్పాటు చేయబడింది. కాబట్టి లోతుగా ఉంది వాక్యము, లోతుగానే ఆలోచించాలి. లేకపోతే నాకు ఇది బయలుపరచబడిందండి, అది బయలుపరచబడిందండి, లేకపోతే ఇది ఎలా ఉందండి, అలా ఉందని దీంట్లో మనం ఏమీ కల్పన అవసరత లేదు. ఈరోజు మనం ఈ వర్తమానము ముగించుకొనబోతున్నాం. అయితే పాపములో ఉండి ఇన్ని సంగతులు విన్నావా? పాపము నుండి బయటికి రా. పాపము వలన వచ్చు జీతం మరణం. పిరికివారు, అవిశ్వాసులు, అసహాయకులు, అబద్ధికులు మండుతున్న అగ్ని గంధకములు గుండములు పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. అక్కడ ఏడుపు పళ్ళు కొరుకుటి ఉండును. కాబట్టి నీ ఆత్మ నరకానికి వెళ్ళనివ్వకుండా ప్రభా నన్ను క్షమించు, నన్ను రక్షించని అడగండి. దేవుడు నిన్ను రక్షిస్తాడు, దేవుడు నిన్ను క్షమిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ఇప్పటి వరకు లైవ్లో ఉన్న సహోదరులకు ప్రభు నామాన్ని వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఇంగ్లీష్లోనే ఎక్కువ విషయాలు రాస్తూ వచ్చారు. మరి నాకు ఇంగ్లీష్ అంతగా తెలియదు కాబట్టి ఇకపై నాకు ప్రకాష్ గారు మరి తెలుగులోనే మాకు అనువదించి చెప్పాలని కూడా మాకు మీకు తెలియజేస్తూ లైవ్లో మొదటి నుంచి పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. ప్రేమ నమ్మకమైన తండ్రి, మహాగణుడా, మహిమో మహిమ కలిగిన దేవ, నీకు స్తోత్రాలు. బైబిల్లో నిగూఢమైన సత్యాలు మాకు బయలుపరిచి బోధపరిచినందులకు స్తోత్రాలు. నీ పిల్లలుగా మేమందరం విన్నాం, అర్థం చేసుకోగలిగినాం.
బోధించిన బోధించిన మీకు మా హృదయపూర్వకమైన స్తుతులు చెల్లించుకుంటూ నిన్ను ఘనపరుస్తూ మీ వాక్కు మా అందరి హృదయాల్లో గుచ్చి నూరంతులుగా ఫలింపచేయండి. మా కుటుంబ అవసరతలన్నీ తీర్చండి. యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు చిత్తమైతే మరోసారి లైవ్లో కానీ ఆ వీడియో రూపంలో కానీ మీ దగ్గరికి వస్తాను. ఓకే అండి, వందనాలండి.